హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మస్తున్నారులే, నేను కూడా మస్తున్నా. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే బయటకు వెళ్తున్నాము. ఈరోజు మా ఆయనకు వీక్లీ ఆఫ్ అన్నట్టు. ఇక వీక్లీ ఆఫ్ ఉన్నప్పుడు బోర్ వస్తుంది, ఎటైనా వెళ్దామని అంటే సరే మరి ఇక్కడ చిన్న చిన్న ఊర్లు ఉంటాయి, విలేజెస్ అన్నీ తిరిగేసి వద్దాము, ఉట్టిగా ఖాళీగా ఉట్టిగా తిరుగుదాం, ఎట్లుంటుందో చూద్దాము అంటే మేము ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయినప్పటి నుంచి మేము ఎక్కువ మటుకి విలేజ్ అంటే ఇల్లు ప్లస్ సూపర్ మార్కెట్ అంతే, ఇంకా షాపింగ్ అంతే, ఇంకెక్కువ ఎటు వెళ్ళలేము. సరే ఇటు ఈ విలేజ్ ఎట్లుంటుందో చూద్దాం అన్నట్టు మేమైతే ఇంతకు రెడీ అయ్యి అయితే బయలుదేరుతున్నాము. అసలు ఏరియా నా నేమ్స్ అయితే తెలియదు, ఏదో పోదాం అన్నట్టు అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ ఎంత మంచిగా ఉన్నాయి కదా, మస్తు అనిపిస్తాయి నాకు ఇట్లా ఫ్లవర్స్, మళ్ళా ఫ్రూట్స్ చెట్లు, గార్డెనింగ్ పెట్టుకున్నాడు ఇష్టం. కానీ మనకంత ఓపిక ఏడుంటుంది, అంత ఓపిక ఉండదు. మళ్ళా యాక్టివ్గా ఉండాలి, అంత వాళ్ళ వీటిని చూసుకోవాలంటే ఫుల్ యాక్టివ్గా ఉండాలి. దాన్ని చిన్న పిల్లల లెక్కనే చూసుకోవాలి చెట్లు పెంచాలంటే. ఇంకా మనతోని కాదన్నట్టు ఇక మా ఓనర్ ఆంటీ కింద చెట్లు అయితే పెట్టింది, ఇక అవి చూసుకుంటూనే మురిసిపోడు నేనైతే. ఇంక ఇప్పుడైతే మా ఊర్లోకైతే స్టార్ట్ అయిపోయినాం. యాక్చువల్గా అయితే మా ఊరైతే ఏం కాదు, కానీ మేము ఉంటున్నాం కాబట్టి మా ఊరు అనాల్సి అంటున్నా. కానీ ఎక్కడ మనం ఉంటే మన ఊరే అనుకోవాలి. ఇక ఇక విలేజెస్ అయితే చాలా మంచిగా అనిపిస్తాయి. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే పసుపు ఉడకబెట్టే మిషన్. ఇక్కడ మొత్తం పసుపే ఉంటుంది. పసుపు, జొన్నలు, ఎర్ర జొన్నలు, పచ్చి జొన్నలు, రాగులు ఇవే మొత్తం పండిస్తారు. మంచిగా ఉంటుంది. మేము కొత్తలో ఇటు ట్రాన్స్ఫర్ అయినప్పుడు అయితే మాకు మొత్తం పసుపు వాసన వస్తుంది, ఏంది ఇంతగానం పసుపు వస్తుంది అని అనుకుంటే స్మెల్ వస్తుందంటే కొద్దిగా మేము అప్పట్లో క్వార్టర్స్లో ఉండే కాబట్టి మాకు ఎక్కువ ఏర్పడకపోతుండే. సరే కొంచెం బయటకు వెళ్ళి చూస్తే మొత్తం పసుపు ఉడకబెడుతుండే మిషన్లు, పెద్ద పెద్ద మిషన్లు తెచ్చి మంచిగా పసుపు ఉడకబెట్టి ఆరబెడుతుండే. చాలాసార్లు అడుగుదాం అనుకున్నా, ఒక ఒకసారి అయితే అడిగిన, అయితే ఆ రోజు శుక్రవారం అయితే శుక్రవారం రోజు వాళ్ళు ఇయ్యరంట పసుపుని. ఓకే మరి ఎందుకులే వాళ్ళ సెంటిమెంట్ కదా అడగొద్దు అన్నట్టు లైట్ తీసుకున్నా, ఇవ్వకపోతే ఇవ్వకపోనని. ఇంకా పసుపు అయితే చా పసుపు ప్యూర్ పసుపు కదా, మనం ఫేస్కైనా చాలా మంచిగా ఉంటుంది. ఫేస్కి పెట్టుకున్నాం అనుకో ఫుల్ తెల్లగా అయిపోతాం, మస్తు ఉంటుంది అసలు. ఇంక ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, పోయిన కొద్దీ ఇక్కడ ప్రతి ఊరికి ఒక చెరువు, గుడి కంపల్సరీ ఉంటుంది అసలు. మళ్ళీ ఇక్కడ వాతావరణం అయితే విలేజ్ వాతావరణం ఫుల్ మంచిగా ఉంటుంది అసలు. నేను పుట్టి పెరిగింది అయితే మొత్తం హైదరాబాద్, కానీ నా మ్యారేజ్ నిజామాబాద్ కాబట్టి, మా ఆయన నిజామాబాద్ కాబట్టి నేనైతే నిజామాబాద్కి షిఫ్ట్ అయిపోయినా. కానీ నిజాం నాకు ఇక్కడికి వచ్చి అయితే కనీసం టెన్ ఇయర్స్ అయింది. ఈ టెన్ ఇయర్స్లో నాకు నిజంగా చెప్తున్నా, నాకు విలేజే నచ్చింది. మా హైదరాబాద్ కంటే విలేజే ఫుల్ మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా జొన్నలు, ఇవి జొన్నలు కాదు రాగులు అనుకుంటా, రాగులు సంథింగ్ అంతే. అయితే మొత్తం రోడ్డు మీదనే ఎండబెడతారు అన్నట్టు. ఎందుకంటే కొందరికి ఇంటి ముంగట ప్లేస్ అనేది ఉండదు కదా ఎండబెట్టడానికి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ఇట్లా రోడ్డు మీద ఎండబెడతారు మొత్తం మంచిగా. అది ఎండిపోయినాక అమ్ముకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఒక తాత నిలబడ్డాడు. ఆ పసుపు ఎండబెట్టిండు ఆయన, పసుపు ఎండబెట్టి ఆడ నిలబడ్డాడు. ఆయన ఆయన ఒక్కడే కనబడ్డాడు. అప్పటి నుంచి పోతున్నాం కానీ రోడ్డు మీద ఎక్కువ మంది కనబడనే లేరు. ఇక్కడ కూడా పసుపు ఎండబెడుతున్నారు ఇక్కడ కూడా. నేను చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉంది విలేజ్. మళ్ళీ ప్రతి విలేజ్కి ఒక గుడి ఉంటుంది. ఈ గుడిల కాడ ఖచ్చితంగా మనకు ఏమంటారు జాతర అవుతుంది. జాతర అప్పుడప్పుడు జాతర చేస్తుంటారు. మా ఊర్లలో జాతర అంటే ఫుల్ బాగుంటుంది అసలు. ఎంత అంటే అసలు మన దగ్గర ఎగ్జిబిషన్లు అవి ఇవి ఉంటాయి కదా, ఆ ఎగ్జిబిషన్ల కంటే ఊర్లలో జాతరలే మంచిగా ఉంటాయి. అందరినీ చూసి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అసలు. పొద్దుననంగా వస్తే సాయంత్రం దాకా ఇంట్లోనే ఉంటారు ఫుల్. అంతా ఇట్లా దేవుని దగ్గర మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు ప్రతి జాతర అయినప్పుడల్లా మేమేం ఇంట్లో తిననే తినం, మొత్తము ఆడనే గుళ్ళ కాడనే తినుడు. మస్తు ఉంటుంది అసలు తెలుసా, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అసలు. నేను చూస్తున్నా ఎంత బాగుంది అసలు. పో పోతున్నా కొద్దీ ఎంత మంచిగా అనిపిస్తుంది వ్యూ కూడా. ఇక్కడ మళ్ళీ ఇంకో ఊరు వచ్చినట్టుంది. ఈడ కూడా ఒక చెరువు ఉంది. అసలు ఎన్ని గణం చెరువులు ఉన్నాయో అసలు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేము అసలు. ఫుల్ చెరువులు, ఊరికొక చెరువు కావచ్చు, వాటర్ ప్రాబ్లం రాకుండా ముందుగాల. ఇదంతా ఒక్క ఆయనదేనంట. ఇక్కడ ఇక్కడ ఎంత పెద్దగా ఉంది అసలు ఫుల్. ఒక్క పొలం కొనుక్కుంటే, ఒక ఎకరం పొలం కట్టుకో కొనుక్కుంటే అయిపోయా, సెట్ అయిపోయినట్టే, అంత మంచిగా ఉంటుంది అసలు. మళ్ళా ఈ చె ఈ చెట్ల మధ్యలో ఈ పొలాల మధ్యలో ఇల్లు ఉంది అంటే అది స్వర్గమే అసలు. ఫుల్ ఉంటుంది, ఫుల్ మంచిగా అనిపిస్తుంది అసలు. ఇట్లా గ్రీనరీ గ్రీనరీ పొద్దున్న లేవంగానే ఇట్లా గ్రీనరీ చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. కానీ చాలా బాగుంటుంది అసలు సిటీ లైఫ్ కంటే విలేజ్ లైఫ్. సిటీలో ఏంటంటే ఇక అది వేరే, అది వేరేది లోకం, ఇది వేరే లోకం. ఇది ఇదైతే ఇక చెప్పొద్దు, ఇది చాలా బాగుంటుంది. ఫ్రెష్ హెయిర్, న్యాచురల్, అన్నీ న్యాచురలే మనకి. బయట పోయినా ఎట్లున్నా అంత మంచిగానే ఉంటుంది. కానీ ఇక సిటీలో అంటే ఇక అన్నీ ఆర్గానిక్ అవన్నీ అయితే ఎక్కువ దొరకాయి. కానీ కొంచెం సిటీ లైఫ్ వేరే, అలవాటు అయిన వాళ్ళకు అలవాటు అవుతుంది, అలవాటు కాని వాళ్ళకు కొంచెం కష్టం. నాకైతే విలేజ్ లైఫే నచ్చింది, ఫుల్ మంచిగా ఉంటుంది. చూస్తు ఇది చూస్తున్నారు కదా, ఇదంతా అడవి అంట. ఇంతకుముందు ఇక్కడ ఇట్లాంటి ఏరియాలలో నక్సలైట్లు ఉంటుండేనంట. కానీ ఇప్పుడైతే లేరు అని అయితే చెప్పిండు. కానీ పోతున్న కొద్దీ కొంచెం కొంచెం ఎందుకో భయం భయం అయింది నాకు. ఎందుకంటే ఏరియాని చూస్తే ఎట్లుంది చూస్తున్నారు కదా, అసలు ఒక్క మనిషి కనబడతలేరు, ఒక్క బండి ఒక్క పురుగు కూడా కనబడతలేరు. అసలు భయం అనిపించదా అసలు? అసలు ఇంకెన్ అసలు ఇక్కడ ఈ ఏరియాలకు అసలు బస్సులు కూడా లేవంట. అసలు బస్సు లేదు, ఒక ఆటో అన్న కనబడుతుందా మీకు? అసలు ఒక ఆటో కనబడతలేదు, ఒక బైక్ కనబడతలేదు, ఒక బస్సు లేదు, ఒక కారు లేదు, ఏం లేదు అసలు. మేమే పోతున్నాం ఇక అంతే. చూద్దాము ఎట్లుంటుందో విలేజ్ అన్నట్టే పోతున్నాము. ఒక ఇల్లు కూడా కనబడతలేదు, మొత్తం ఎడారి లెక్క ఎండిపోయినట్టే ఉంది. ఒక మనకేమేం కనబడుతున్నాయి, ఒక గుడులు, మళ్ళా చెరువులు, పొలాలు, అంతే, ఇంకేం లేవు అసలు. అంతా ఎడారి లెక్కనే ఉంది, ఇదంతా ఫారెస్ట్ ఏరియా లెక్కనే ఉంది అసలు మొత్తం. అసలు ఇంతగానం ఫారెస్ట్ ఏరియా ఉంది అసలు. ఎట్లా వీళ్ళు పొలాలు పండిస్తారు కదా, ఎట్లుంటారో ఏమో, వీళ్ళకి భయం కాదు కావచ్చు. మళ్ళీ చాలా మటుకైతే అడుగు పందులు అవి ఇవి తిరుగుతూనే ఉంటాయి ఇటు సైడు. నైట్ కాగానే అడుగు పందులు వస్తూనే ఉంటాయంట ఈ రోడ్స్ మీద, ఈ రోడ్ల మీద. ఎవరన్నా చూసుకోకుండా పోతే అడుగు పంది అద్దం వచ్చిందనుకో ఇక అవుటే ఆడు మొత్తము. నేనైతే పోయినా ఈ ముంగట పోతున్నా కొద్దీ కొంచెం భయం వేస్తుంది. కానీ ఇప్పుడు ఒక బైక్ వచ్చింది, అది వచ్చింది ఒక్కటే బైక్ కనబడ్డది. ఇప్ప అప్పటి నుంచి ఒక్కరు కూడా కనబడతలేరు అసలు. మొత్తం పొలాలు, ఎడారి, అంతే, రోడ్డు, ఇంకేం లేదు అసలు. అమ్మో ఇప్పుడే ఇట్లుంది అంటే వర్షాకాలంలో ఇంకెంత ఘోరం ఉంటుందో, మస్తు ఇబ్బందే పడాలి మరి. పాములు అప్పుడు అన్నీ బయటకు వస్తుంటాయి. మస్తు మస్తు కష్టమే ఇక్కడ సైడ్ ఉన్న వాళ్ళకి. కానీ చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఇట్లా విలేజ్లు చూస్తుంటే. ఇక్కడ మళ్ళీ ప్రతి ఒక్క విలేజ్లో గుడి ఉంటుంది. ఇదే మనం గుర్తుపెట్టుకోవాలి, విలేజ్ వచ్చిందంటే సారీ గుడి వచ్చిందంటే విలేజ్ వచ్చినట్టు అన్నట్టే నేనైతే గుర్తుపెట్టుకుంటున్నా. ఇప్పుడు అమ్మ అంత దూరం నుంచి ప్రయాణిస్తే ఇప్పుడు వచ్చింది ఒక్క విలేజ్. ఇప్పుడు ఇక్కడ ఇల్లులు ఇల్లులు అంటే ఇల్లు కనిపించినాయి. ఇల్లు కనిపించిన మనుషులైతే కనబడాలి అయితే కదా, మనుషులు కూడా ఎక్కువ మంది లేరు అసలు. ఏదో ఉన్నాయి కదా ఇల్లులు అంటే ఒక నాలుగైదు ఉన్నాయి అంతే, ఎక్కువ తక్కువ లేనే లేవు అసలు. కష్టమే అసలు ఇటు ఎవరి ఊళ్ళున్నా ఇల్లులున్నా నైట్ టైం జర్నీ చేయాలంటే భయమే. రోడ్డు కూడా సింగిల్ రోడే ఉంది, బస్సే రాదంటేనే అర్థం చేసుకోవాలి వీళ్ళు ఎంత కష్టపడతారో, వీళ్ళకు చాలా ఇబ్బందే మరి. దేనికైనా మన కిరాణా షాప్కైనా దేనికైనా ఒక పిల్లలు కాలేజీలోకి పోవాలన్నా దేనికైనా ఇబ్బందే ఫుల్. ఇప్పుడు ఇంకొక విలేజ్ అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఒక ఎయిట్ నైన్ ఏమో ఇల్లులు ఉన్నాయి అంతే. అవి కూడా ఎక్కువ మటుకు పెంకుటి ఇల్లులు ఉన్నాయి. ఈడికి వచ్చినాక కొంచెం వీళ్ళని చూస్తే అమ్మయ్య అన్నట్టు మనసుకు జర్ర ఇది అనిపించింది. కానీ ఇంకా ముంగటికొత్త అయితే ఏం లేదు, మొత్తం అడవి లెక్కనే ఉంది అసలు, అడవే మొత్తం అసలు. ఇట్లా ఇంకా చిన్నపిల్లలు వాళ్ళ స్కూల్స్ అవి ఇవి అనుకుంటే మాత్రం కష్టమే ఇటు సైడ్ అసలు, బాగా కష్టం అసలు అమ్మో. ఇంకా ఇటు నుంచి ఇక్కడ అయితే వచ్చేసినాము. ఇక్కడ కూడా ఇంకొక గుడి ఉంది. ఇక్కడ కూడా అయితే ఇది కూడా విలేజే కావచ్చు, కానీ ఇంకా లోపలికి పోతున్న కొద్దీ భయం వేస్తుంది. ఎందుకంటే నక్సలైట్ల ఏరియా అది ఇది అన్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎవ్వరు లేరు, ఇంత ప్రశాంతమైన ఏరియాల అమ్మో ఇద్దరే వచ్చినారని ఏం చేసినా భయమే కదా. ఏం చేసినా బ్లాక్మెయిల్ చేసినా సప్పుడు దాకా అన్నీ ఇవ్వాల్సిందే కొత్త వాళ్ళని చూస్తే. మళ్ళీ మేమైతే కొత్తగానే ఎవరైతే మమ్మల్ని గుర్తుపట్టరు, మీరు ఇక్కడనే ఉంటారు అని పేరు చెప్పంగానే గుర్తుపట్టేటట్టు అయితే కాదు. కాబట్టి కొంచెం మనసులో అయితే భయం ఉంది. నేను అన్న నడు ఇంటికి, నాతోనైతే అయితలేదు, రిటర్న్ తీసుకో వెళ్ళిపోదాము, చూస్తున్నావు కదా ఒక్క మనిషి లేదు, సడన్గా టైర్ పంచర్ అయినా మనమే రిస్క్లో పడతాం, వద్దు వద్దు అని అంటే సరే కొంచెం దూరం అయితే వెళ్దాం, కొద్దిగా దూరం వెళ్ళినాక చూద్దాము, ఎవరైనా మనుషులు ఉన్నారు అని అంటే ఇంకొంచెం ముంగటికి వెళ్దాము అని అన్నాడు. ఇంకా సరే అన్నట్టు ఒప్పుకున్నా. కానీ ఎంత ఒప్పుకున్నా కానీ మనసులో అయితే భయం ఉంటుంది కదా, ఏంది ఇది ఎవ్వరు మనుషులు లేరేంది అసలు, మొత్తం చూస్తే రాళ్ళు గుట్టలు చెట్లు అవే మొత్తం పొలాలు. మళ్ళీ రోడ్స్ కూడా చూసినా కదా, ఇటు వచ్చినాక మొత్తం రోడ్లు కూడా ఖరాబ్ ఉన్నాయి. అన్న ఇట్లా తీసుకుపోతే ఆయన టైర్ పంచర్ అయింది అనుకో, ఇదే ఈ నుంచి ఆందాక మనం వచ్చిందే ట్వంటీ నైన్ కిలోమీటర్స్ వచ్చినాం, కనీసం forty five tie forty five minutes పడుతుంది. రోడ్స్ కూడా చక్కగా లేవు, మెల్లగానే పోతున్నాం. ఆయనతో పంక్చర్ అయ్యి ఇదైంది అనుకో నూక్కుంటా పోవాలి. ఒక్క దగ్గర కూడా చూస్తున్నారు కదా మేము వచ్చిన వేళ అసలు ఒక్క దగ్గర షాప్ లేదు, కిరాణా షాప్ లేదు, వే మెకానిక్ లేదు, మెకానిక్ షాప్ లేదు, ఏం లేదు. ట్వంటీ నైన్ కిలోమీటర్స్ నూక్కుంటూనే పోవాలి మేము మళ్ళా. అంటే సరే అని ఇంకా మేమైతే రిటర్న్ అయినాం. ఇంకా రిటర్న్ రిటర్న్ అయినాం కానీ నాకెందుకో చాలా భయమైంది ఆ ఏరియాలో మొత్తం. దొంగలు దొంగలకు కూడా ఫుల్ మంచి ప్లేస్ అసలు అట్లుంటే మాత్రం వద్దు రిస్క్ ఎందుకని అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం. ఇంకా ఇక్కడైతే గుడి ఉంది. ఇంత గుడి ఉన్న గుడి దగ్గర కూడా మనుషులు లేరు అసలు. గుడి వద్దు వద్దు వెళ్ళిపోదాం అనుకున్నాం కదా, వెళ్ళిపోదాం ఇక్కడ నుంచే దేవుణ్ణి మొక్కుతామని ఈ నుంచే దేవుణ్ణి మొక్కేసి ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయినాం. ఇక చూసినారు కదా ఎట్లా అనిపించింది, మంచిగా అనిపించిందా ఈ విలేజ్ మొత్తం? చాలా విలేజెస్ చూపెడదాం అనుకున్నా కానీ ఇంకా నాకు భయంతో నేను చూపెట్టలేను. ఓకేనా, ఇట్లా ఫ్యామిలీస్తో కలిసి వస్తే ఏం కాదు, కానీ ఒంటరిగా వస్తే మాత్రం కష్టం. సబ్స్క్రైబ్.